ఏ బిడ్డ ఇది నా అడ్డా అంటూ మాజీ మంత్రి అఖిలప్రియ ఆళ్లగడ్డలో చంద్రబాబు నాయుడు చేపట్టిన రా కదలి రా కార్యక్రమానికి అన్ని తానై సభ ఏర్పాట్లు చేయడం వల్ల రాజకీయ దుమారం రేపుతుంది. ఈ నేపథ్యంలో స్థానిక టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డిని సభ ప్రాంగణం దగ్గరకు రావద్దని అఖిలప్రియ అల్టిమేటం జారీ చేయడంతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ఇందులో భాగంగా పొత్తులో ఉన్న టీడీపీ జనసేన పార్టీలు ఒకే తాటిపై ఉండి సభను జయప్రదం చేయాలని అధిష్టానం సూచించినప్పటికీ స్థానిక జనసేన ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డిని ఆహ్వానం అందకపోవడంతో రెండు పార్టీలకు చెందిన నాయకులు విస్మయం వ్యక్తం చేశారు.